ఆ రెండు ఫ్లెక్స్ కనబడేటట్టు మా దానికి
ఓకే సార్.
సార్ అందరూ ఉన్నాయమ్మా. ధూమపానం వద్దు.
ఒక్క నిమిషం.
పొగాకు వద్దు. ధూమపానం వద్దు. ధూమపానం వద్దు. గుట్కా తింటే గుట్కా తింటే గుట్కా తింటే సిగరెట్టు సిగరెట్టు సిగరెట్టు
నరకానికి తొలిమెట్టు. నరకానికి తొలిమెట్టు.
బీడీ త్రాగడం మానుకో. బీడీ త్రాగడం మానుకో.
ఆరోగ్యాన్ని పెంచుకో.
బీడీ త్రాగడం మానుకో. గుట్కా తింటే సిగరెట్ తాగే వారి కన్నా సిగరెట్ తాగే వారి కన్నా పొగ పీల్చకు, ఊపిరితిత్తులను కాల్చకు. పొగ పీల్చకు, పొగ పీల్చకు, కాల్చకు. పొగ పీల్చకు, ఊపిరితిత్తులను కాల్చకు. పొగ పీల్చకు, ఊపిరితిత్తులు కాల్చకు. సిగరెట్ త్రాగే వారి కన్నా సిగరెట్ త్రాగే వారి కన్నా సిగరెట్ తాగే వారి కన్నా గుట్కా అంబార్ తినకు, గుట్కా అంబార్ తినకు, గుట్కా అంబార్ తినకు. ఉన్నాయి, అందరికీ ఉన్నాయి, చాలా మంది. అమ్మ అనూరు, మధ్య మధ్య అనూరు, మీకు ఇచ్చినా అమ్మా. పది పది అనండి.
మధ్యలో అనండి.
అనండి, అనండి.
సారే ఎంత?
అక్కడ అక్కడ ఆచారం.
వాటర్ బాటిల్
మొత్తం కాలేదా?
అందరికీ నమస్తే అండి. నేను డాక్టర్ ప్రమోద్, జిల్లా వైద్యాధికారిని. ఈ వరల్డ్ నో టొబాకో డే సందర్భంగా మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పుడు ర్యాలీ తీస్తున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలకు ముఖ్యంగా టొబా టొబాకో వలన వచ్చేటువంటి ఈ అనర్థాలను వాటి మీద వాటి మీద అవగాహన కల్పించడం, వారిలో అవేర్నెస్ క్రియేట్ చేయడం, తద్వారా ఈ టొబాకో యూజ్ని తగ్గించడం. మీకు తెలుసు, టొబాకో అనేది అది ఏ రూపంగా తీసుకున్నా, అంటే మనం సిగరెట్ ద్వారా పీల్చినా, లేకుంటే గుట్కా, ఖైనీ, అంబార్ లాంటి తిన్నా కూడా అది చాలా అపాయకరణం కరం. టొబాకో ద్వారా రకరకాల వ్యాధులు వస్తాయి. ముఖ్యంగా టొబాకో అనేది ఆ, దాదాపు ఇది యూజ్ చేసిన వాళ్ళలో ఫిఫ్టీ పర్సెంట్ వరకు డెత్ అయ్యే ఛాన్సెస్ ఉన్నది. ముఖ్యంగా ఇది చాలా రిస్క్ ఫ్యాక్టర్ కూడా చాలా డిసీజెస్కి. ఏంటంటే cardiovascular disease like heart stroke రావచ్చు, రెస్పిరేటరీ డిసీజెస్, బ్రాంకైటిస్ రావచ్చు, తర్వాత క్యాన్సర్ కూడా రావచ్చు, డయాబెటీస్ రావచ్చు. అంతేకాకుండా దీని ద్వారా రెసిస్టెన్స్ తగ్గిపోయి మనకు టీబీ, హెచ్ఐవి లాంటివి కూడా రావచ్చు. అదే స్ట్రోక్ లాంటి న్యూరలాజికల్ డిసీజెస్ కూడా వస్తాయి. మీకు తెలుసు, టొబాకో అనేది స్టార్టింగ్ లోపల పిల్లలకు, ఆ, అంటే అడల్సెన్స్ అడోల్సెంట్ ఏజ్ కంటే ముందే వాళ్ళకి ఏదో ఫ్యాషన్ ఫ్యాషన్గా సినిమాలలో హీరోలను చూసి వాళ్ళని అనుకరించడానికి కొరకు స్నేహితుల ప్రోద్బలంతో స్టార్ట్ చేయడం జరుగుద్ది. తర్వాత అది స్లోగా వ్యసనంగా మారుతుంది. సో ఈ టొబాకోలో చాలా రకాలైనటువంటి కార్సినోజోని కార్సినోని కార్సినోజెనిక్ ఏజెంట్స్ ఉన్నాయి. అంతేకాకుండా దాదాపు ఫోర్ థౌజండ్ కెమికల్స్ కూడా ఉన్నాయి. అందులో సిక్స్టీ వరకు కార్సినోజెన్స్ ఉన్నాయి. రకరకాలైనటువంటి కెమికల్స్ ఇవి మనకు హెల్త్కు హాని కలిగిస్తాయి. ముఖ్యంగా ఈ స్మోక్ చేసినప్పుడు ఈ రెండు రకాలు ఉంటుంది. మెయిన్ మెయిన్ స్ట్రీమ్ స్మోక్ అని, సైడ్ స్ట్రీమ్ స్మోక్ అని. మెయిన్ స్ట్రీమ్ అంటే ఎవరైతే పొగ తాగుతారో వాళ్ళకి, ఆ తాగినప్పుడు ఆ పొగ వాళ్ళ ఊపిరితిత్తులోకి వెళ్తుంది సిగరెట్ ద్వారా, దాని ద్వారా కెమికల్స్ లోపలికి వెళ్తాయి. తాగకపోతే అంటే వాళ్ళు సిగరెట్ అంటించినప్పుడు వాళ్ళు పఫ్స్ తీసుకునే మధ్యలో పొగ ఏదైతే బయటకు వస్తుందో అది పక్కనున్న వాళ్ళు పీల్చుకోవడం జరుగుతుంది. వాళ్ళు నాన్ స్మోకర్స్ అంటాము. ఇది సైడ్ స్ట్రీమ్ స్మోక్. రెండిట్లలో కూడా కెమికల్స్ ఉంటాయి, కానీ సైడ్ స్ట్రీమ్ స్మోక్లో ఈ కాన్సన్ట్రేషన్ చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల పొగ తాగే వారికంటే పక్కనున్న వారికే కొంచెం అపాయం ఎక్కువ. ఇది దయచేసి గమనించండి. ఎందుకంటే ఎవరైతే పొగ తాగుతున్నారో ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యుల మధ్యలో వారికి, ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి మహిళలకు, చిన్నపిల్లలకు చాలా అపాయం. ఇది గమనించండి. అదేవిధంగా ఈ యొక్క పొగాకు వలన వచ్చేటువంటి ఎఫెక్ట్స్ను తగ్గేయడానికి గవర్నమెంట్ కూడా నేషనల్ టొబాకో కంట్రోల్ ప్రోగ్రామ్ అనేది ఒకటి స్టార్ట్ చేసింది. దీని కింద National Tobacco Control Cell, State Tobacco Control Cell, District Tobacco Control Cell కూడా పనిచేస్తున్నాయి. ఇవన్నీ కూడా ఎన్హెచ్ఎం కింద పనిచేస్తాయండి. తర్వాత దీనికి ఒక యాక్ట్ కూడా తీసుకొచ్చింది మనకు, Cigarette and Other Tobacco Products Act అని. దీ యాక్ట్ కింద ఇది అంటే ఈ యొక్క చట్టాన్ని ఉల్లంఘిస్తే రకరకాలైనటువంటి పనిష్మెంట్స్ ఉన్నాయి. ముఖ్యంగా పబ్లిక్ ప్లేసుల్లో స్మోక్ పొగ తాగరాదు. అదేవిధంగా స్కూల్ ఇన్స్టిట్యూషన్స్ హండ్రెడ్ యార్డ్స్ లోపల పొగ తాగరాదు, ఈ యొక్క ప్రోడక్ట్స్ అమ్మరాదు. అదేవిధంగా ఈ ప్రోడక్ట్స్ మీద ఎలాంటి అడ్వర్టైజ్మెంట్ కానీ అవి కానీ చేయరాదు. ఈ ప్రోడక్ట్స్ మీద క్లియర్గా దానివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్, ముఖ్యంగా హెల్త్ హజార్డ్ ఏదైతే ఉందో అది క్లియర్గా ప్రింట్ చేయించాలంటే smoking is injurious to health అని మీరు అందరు చూసి ఉంటారు. అదేవిధంగా దానిలో ఉన్నటువంటి నికోటిన్ కానీ టార్ కానీ పర్సంటేజ్ ఎంత ఉందో క్లియర్గా ప్రింట్ చేయాలి. ఇవేవి ఉల్లంఘించినా కూడా దానికి చట్టాలు ఉన్నాయండి, పనిష్మెంట్ ఉంది. దానికి సంబంధించిన డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా ఒక కమిటీ ఉంది, పోలీసు మా మెడికల్ వారి ఆధ్వర్యంలో. కనుక అవి కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుద్ది. ఈ ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటున్నాం నైన్టీన్ ఎయిటీ ఎయిట్ నుంచి. ఒక పబ్లిక్ ప్లేస్లలో కొంచెం స్మోకింగ్ తగ్గింది, కానీ సంవత్సరం ప్రతి సంవత్సరం స్మోక్ చేసే వాళ్ళు పెరుగుతూనే ఉన్నారు. ఇది గమనించండి. ముఖ్యంగా యూత్ ఇది ఒక ఫ్యాషన్గా తీసుకొని దాన్ని స్మోక్ చేయడం జరుగుతుంది. ఇది మంచిది కాదండి, దయచేసి గమనించండి. మన ఆరోగ్యానికి కానీ మన ఫ్యామిలీకి కానీ మంచిది కాదు. ఒకసారి క్యాన్సర్ బారిన పడితే చాలా అవస్థలు అవుతాయి, ఎకనామికల్గా మనం చాలా నష్టపోతాము, గమనించండి. ముఖ్యంగా ఈ యొక్క ఆ, ఏదైతే మనది నేషనల్ టొబాకో కంట్రోల్ ప్రోగ్రామ్ కింద ముఖ్యంగా అవేర్నెస్ కల్పించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అందరికి కూడా మా హెల్త్ స్టాఫ్ కావచ్చు, సోషల్ వర్కర్స్ కావచ్చు, ఎన్జిఓస్ కావచ్చు, పబ్లిక్ కావచ్చు, ట్రైనింగ్ కావాలి, అవగాహన కల్పించాలి. తర్వాత ఈ యొక్క ప్రోడక్ట్స్ ఏవైతే టొబాకో ఉన్నాయో వాటిని ఉత్పత్తిని తగ్గించడం, వినియోగాన్ని తగ్గించడం కూడా దీని మెయిన్ ఉద్దేశం. అదేవిధంగా యాక్ట్ ఏదైతే ఉందో అది క్లియర్గా ఇంప్లిమెంట్ చేయడం మనందరి బాధ్యత. ఇది గమనించండి. ఈ ఈ ఇయర్ థీమ్ ఏంటంటే అన్నాస్ unmask the unmasking the appeal and the tactics of the ఈ టొబాకో ఇండస్ట్రీస్. అంటే వాళ్ళు టొబాకో ఇండస్ట్రీస్ ఏంటంటే దీన్ని అందంగా దాన్ని అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటున్నారు. వాటిని ఎక్స్పోజ్ చేయాలి, అది మన బాధ్యత. ఇది ప్రజలకు తీసుకెళ్ళాలి. ఓ దాని ద్వారా మన యొక్క టొబాకో యూసేజ్ తగ్గియాలి. సో ఇది అందరి మన బాధ్యత. దయచేసి గమనించండి. ఇది తెలిసిన వాళ్ళు కూడా మీరు పాటించండి, మీరు తెలిసిన వాళ్ళకి చెప్పండి. ఇంట్లో వాళ్ళకు కూడా దీన్ని అవాయిడ్ చేయడానికి కూడా ట్రై చేయండి. దీన్ని అంటే అలవాటు పడ్డవారు కూడా దీన్ని బా అలవాటు మానుకోవడానికి రకరకాల పద్ధతులు ఉన్నాయి. వాటిని కూడా మేము మా దగ్గరకు వస్తే అడ్వైజ్ చేయడం జరుగుతుంది. గమనించండి, ఈ యొక్క టొబాకో యూసేజ్ తగ్గించండి. ఇది అందరికీ మంచిది. Thank you.